ఎమ్మిగనూరు నియోజకవర్గం ప్రజలకు మాజీ టౌన్ బ్యాంక్ డైరెక్టర్ గట్టు రఫీక్ నూతన సంవత్సర సంక్రాంతి జాతర శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ప్రజల ఆనందాల సంవత్సరం కావాలని, ప్రతి ఇంట నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, సంపద సమృద్ధి కలగాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఎమ్మిగనూరులోని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి నూతన సంవత్సరంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే విధంగా కృషి చేస్తారని, నూతన సంవత్సరంలో నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు దీవెనలు అందిస్తారని ఆశిస్తూ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి ప్రజలకు, టీడీపీ నాయకులకు, కౌన్సిలర్లకు, బాలకృష్ణ అభిమానులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మాజీ టౌన్ బ్యాంక్ డైరెక్టర్ గట్టు రఫీక్, కోఆపరేటివ్ స్టోర్ చైర్మన్ గట్టు అల్తాఫ్, గట్టు తాసిబ్, అలాగే గట్టు అర్షద్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.